హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో indiramma illuకు సంబంధించి ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, telangana మొత్తం మీద ఎవరైతే indiramma illuకు సంబంధించి L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా నిర్మాణంలో ఉన్న 69,000 డబుల్ బెడ్ ఇళ్లను జూలై నెలలో పంపిణీ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించింది. సో నిన్న అఫీషియల్గా ఈ న్యూస్ని telangana ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. సో ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్లు ఎవరికి పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు, అలాగే ఏ పద్ధతిలో ఈ డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయబోతూ ఉన్నారు అనేది వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, GHMC పరిధిలో మొత్తము 4 జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా, అలాగే దాంతోపాటు హైదరాబాద్ జిల్లా, సంగారెడ్డి జిల్లా. ఈ 4 జిల్లాల్లో ఉన్న 69,000 డబుల్ బెడ్ ఇళ్లను, అవి కూడా నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్లను మనకి ఎవరైతే L2 లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి పంపిణీ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే రెడీ అయ్యాయి. సో జూలై నెలలో ఎవరైతే L2 లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేసేసేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. సో ఎవరైతే మనకి telangana లో అది కూడా GHMC పరిధిలో indiramma illuకు సంబంధించి L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళు రెడీగా ఉండండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతూ ఉన్నారు, మాకు డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పేసి మాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి. ఫ్రెండ్స్, మీకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయినా, లేదంటే నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయినా మున్సిపాలిటీ వాళ్ళు తప్పకుండా మీకు కాల్ చేస్తారనమాట. ఎందుకంటే మీ వార్డ్ ఆఫీసులో ఎవరికైతే డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయ్యాయో అటువంటి వారి లిస్టు మొత్తం అంతా కూడా మీ యొక్క వార్డ్ ఆఫీస్కి రావడం జరుగుతుందన్నమాట. అంతేకాదు, వార్డ్ ఆఫీస్లో ఆ యొక్క లిస్ట్ని డిస్ప్లే కూడా చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, GHMC పరిధిలో ఉన్న 29,000 నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళన్నీ కూడా ర్యాండమైజేషన్ పద్ధతిలో అంటే డ్రా ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఫస్ట్ ఈ డబుల్ బెడ్ ఇళ్ళకు డ్రా తీయకూడదు అని చెప్పేసి అనుకున్నారు. కానీ L2 లబ్ధిదారులు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండడంతో లక్కీ డ్రా తప్పకుండా తీయాలని చెప్పేసి telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. సో ఎవరైతే మనకి L2 లిస్టులో అది కూడా GHMC పరిధిలో L2 లిస్టులో రెడీగా ఉన్నారో అటువంటి వారికి ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్లతో పాటు 5 లక్షల రూపాయలను కూడా పంపిణీ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. సో లక్ అంటే వాళ్ళదే. ఎవరు ఫ్రెండ్స్, ఈ నిర్మాణంలో ఉన్న 69,000 డబుల్ బెడ్ ఇళ్లకు జూలై నెలలో డ్రాని నిర్వహించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రభుత్వంతో పని కాబట్టి కొంచెం లేట్ అయితే అవ్వచ్చు అనమాట. చాలామంది అంటూ ఉన్నారు, సో ప్రతి నెల కూడా మాకు డబుల్ బెడ్ ఇల్లు వస్తుందని చెప్పేసి మేము ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి. ఫ్రెండ్స్, ఎవరైతే మనకి telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, L2 లిస్టులో ఉండి నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అని చెప్పేసి స్టేటస్లో ఉన్నారు, అటువంటి వారందరికీ కూడా తప్పకుండా డబుల్ బెడ్ ఇల్లు అయితే ప్రభుత్వం శాంక్షన్ చేస్తుందని చెప్పేసి కూడా మనకి రీసెంట్గా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, GHmc పరిధిలో మొత్తము 4 జిల్లాలు ఉన్నాయి కదా. ఈ 4 జిల్లాల్లో ఏ జిల్లాలో ఎన్నెన్ని డబుల్ బెడ్ ఇళ్ళు నిర్మాణ దశలో ఉన్నాయో ఇప్పుడు డీటెయిల్గా అయితే చెప్తాను చూడండి. ఫ్రెండ్స్, మనకి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గనక మనం చూసుకుంటే దాదాపు 35,000 డబుల్ బెడ్ ఇళ్ళు నిర్మాణ దశలో ఉన్నాయన్నమాట. సో అన్ని జిల్లాల్లో కల్లా మనకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా తర్వాత రంగారెడ్డి జిల్లాలో నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్లను గనక మనం చూసుకుంటే దాదాపు 15,000 డబుల్ బెడ్ ఇళ్ల వరకు అయితే ఉన్నాయన్నమాట. తరువాత హైదరాబాద్ జిల్లాలో కూడా దాదాపు ఒక 10,000 డబుల్ బెడ్ ఇళ్ళు నిర్మాణ దశలో ఉన్నాయన్నమాట. ఇక సంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే సంగారెడ్డి జిల్లాలో దాదాపు ఒక 12,000 వరకు డబుల్ బెడ్ ఇళ్ళు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ సంగారెడ్డి జిల్లాలో చాలా ఇళ్ళు కంప్లీట్ చేసింది ప్రభుత్వం. ఫ్రెండ్స్, GHmc పరిధిలో ఉన్న ఈ 4 జిల్లాలోని L2 లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి నా తరపు నుంచి నేను ఒకటే చెప్తూ ఉన్నాను అనమాట. మీకు గనక నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు గనక శాంక్షన్ అయినట్లయితే తప్పకుండా ఆ ఇంటిని మీరు తీసుకోండి. చాలామంది నిర్మాణ దశలో ఉన్న ఇల్లు మాకు ఎందుకు అని చెప్పేసి రిజెక్ట్ చేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పుడు కూడా మీరు చేయకండి. నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక ఒకవేళ మీకు శాంక్షన్ అయినట్లయితే తప్పకుండా ఆ ఇంటిని మీరు తీసుకోండి. తీసుకుని ప్రభుత్వం ఇచ్చే 5 లక్షల రూపాయలతో ఆ ఇంటిని చక్కగా కట్టుకోండి. సో చాలా మంది మాకు నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేసారని చెప్పేసి చాలా కంగారు అయితే పడిపోతూ ఉంటారనమాట. అలాంటి కంగారేమీ కూడా మీరు పడాల్సిన పని అయితే లేదు. సో నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా కూడా ఆ ఇంటిని కట్టిన తర్వాత మామూలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాగే తయారవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేవి ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే కట్టలేదు. ఏవైతే హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు ఉంటాయో అటువంటి జిల్లాల్లో ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్లో కూడా telangana ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లును నిర్మించిందనమాట. సపోజ్ మనకి కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, నల్గొండ కానివ్వండి, సంగారెడ్డి కానివ్వండి, ఇటువంటి ఊర్లలో కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు telangana ప్రభుత్వం నిర్మించిందనమాట.
ఇటువంటి సిటీస్లో కూడా మనకి నిర్మాణ దశలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అయితే ఉన్నాయన్నమాట. వాటిని కూడా telangana ప్రభుత్వం జూలై నెలలో మనకి ర్యాండమైజేషన్ పద్ధతిలో ప్రతి ఒక్కరికి కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరికి అంటే మనకి అందరికీ కాదండి, ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి మాత్రమే డ్రా ద్వారా పంపిణీ చేస్తుందన్నమాట. ఆ డ్రా కూడా మనకు మామూలు డ్రా తీయట్లేదన్నమాట, ఫ్లాట్స్ని బట్టి డ్రా తీస్తూ ఉన్నారనమాట. అంటే కొంతమందికి పైన వస్తుంది ఫ్లాటు, కొంతమందికి కింద వస్తుంది. ఇలా మాకు పైన వచ్చింది కింద వచ్చిందని చెప్పేసి జనాలు కొట్టుకోకుండా ఆ డ్రా తీస్తూ ఉంటారనమాట. ఆ డ్రా తీయడం వల్ల సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా ఆ ఫ్లాట్ ఎవరికి ఇవ్వాలనేది నిర్ణయిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, డబుల్ బెడ్ ఇళ్లకు సంబంధించి హైదరాబాద్ పరిధిలో మోసాలు అయితే ఎక్కువైపోతూ ఉన్నాయన్నమాట. రీసెంట్గా ఒక అతన్ని హైదరాబాద్లో మీకు డబుల్ బెడ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి అతని దగ్గర ఒక 20 లక్షల రూపాయల వరకు తీసుకొని అతన్ని కొంతమంది మోసగాళ్ళు మోసం చేయడం జరిగిందనమాట. సో ఇలా మీరు మోసపోకుండా ఉండండి. ఎవరైనా సరే మీకు డబుల్ బెడ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి ఫోన్ కనుక చేసినట్లయితే వారి మోసానికి మీరు బలి అవ్వకండి. కాబట్టి కొంచెం ఆలోచించండి. అతనొక్కనే కాదు, ఈ మధ్య కాలంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా మంది ఇలా డబుల్ బెడ్ ఇల్లు మీకు ఇప్పిస్తామని చెప్పేసి మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పేసి డబ్బులు తీసుకొని మోసం చేస్తూ ఉన్నారనమాట. దయచేసి కాస్త అలర్ట్గా ఉండండి. మీకు నిజమైన ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే, అంటే మీరు L2 లిస్టులో కనుక ఉన్నట్లయితే తప్పకుండా ప్రభుత్వమే మీకు డబుల్ బెడ్ ఇల్లు శాంక్షన్ చేస్తుంది. దీని గురించి ఎవరిని కూడా మీరు అడగాల్సిన పని అయితే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నేను పెట్టే వీడియో అప్డేట్స్ అనేవి రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.